హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు మైక్ ఎల్లిస్ గారి ముఖ్యమైన మాటలు. ఎందుకంటే ఖచ్చితంగా ఇలాంటి నిరాశ పరిస్థితుల్లో మరి ఈ మాటలు అయితే వినాలి. సార్ ఏం చెప్తున్నా అంటే, మిస్టర్ యాస్ గారు సుపీరియర్ అని ప్రపంచానికి లాంచ్ చేయబోతున్నారు. ఇక్కడ ఇలా లీడర్ల మాటలు మనం ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ఎందుకంటే పాజిటివ్ వస్తే నవ్వడం, నెగిటివ్ వస్తే నిరాశకు పోవడం కాదు. అదేవిధంగా కనెక్ట్ చేయబడింది కేవలం విప్లవాత్మకమైన ట్రాఫిక్. అంటే ఖచ్చితంగా మన onpassive హోల్లో చాలా ట్రాఫిక్ ఉంది కాబట్టి అదిగిన మన ప్యాకేజ్ చేసుకున్న ఫౌండర్లకు ఇస్తే చాలా విప్లవాత్మకం అవుతుంది. ఇంకా వ్యక్తులకు ఒకటి కంటే ఎక్కువ ఖాతాలు ఉన్నాయి కాబట్టి బహుశా అది 1 మిలియన్ మంది వ్యక్తులకు ఉండవచ్చు. అంటే యాక్చువల్గా మన కంపెనీలో 14,27,000 మంది ఫౌండర్స్ ఉన్నారు. మరి మల్టీ ఐడీలు కలుపుకుంటే టోటల్ 10 లక్షల మంది అని సార్ చెప్పడం జరుగుతూ ఉంది founders.
Hi founders, good evening. రాత్రి అయితే మరి ఖచ్చితంగా OS 2.0 రావచ్చని చాలామంది అయితే ఎదురు చూడడం జరిగింది. అయితే ఏదో చిన్న చిన్న కారణాల వల్ల కొద్దిగా నైట్ మిస్ అయింది. మరి చాలామంది ఇంకా ఎలాగా ఎప్పుడు వస్తుందని మరి కొంచెం నిరాశ అయితే చెందడం జరుగుతూ ఉంది. కానీ ఏంటంటే సరే నిన్న రాత్రి మిస్ అయింది, ఖచ్చితంగా ఇన్ని అప్డేట్ జరుగుతున్నాయి, ఇంత దగ్గరికి వచ్చింది, మరి ఇంతమంది లీడర్స్ చెప్తా ఉన్నారు కాబట్టి దగ్గరలో వస్తుందని హోప్తో ఉండాలి తప్ప ఎవరో నెగిటివ్ కామెంట్లు ఎక్కడెక్కడో కొంచెం లేట్ అవుతుంది, ఇంకా కొంచెం సమయం పడుతుందని చెప్పి దయచేసి అవైతే విని ఇంకా డిసప్పాయింట్కి అయితే పోవాకండి. ఎందుకంటే ఇన్ని రోజులు చూసాం, మరి ఈ కాస్త టైంలో కూడా మరి ఓపిక సహనం వహించండి. చివరి స్టేజ్లో ఖచ్చితంగా మనకైతే మంచి న్యూస్ రాబోతుంది. ఇంకా మన ఇండియన్ లీడర్స్ మంచి ఇన్ఫర్మేషన్తో చెప్పిన విషయం కూడా మరి 4-5 రోజులు ఒకవేళ ఎక్స్టెండ్ అవుతూ వస్తుంది, అంతే తప్ప దగ్గరలో లేదనేది కాదు. మరి అలాంటప్పుడు కొందరు చెప్పినట్టు ఇంకా 3 నెలలు 6 నెలలు పడుతుందనే దాంతో ఎలాంటి వాస్తవం లేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పే జరుగుతుందని ఎక్కడా లేదు. కాబట్టి సాధ్యమైనంత వరకు అతి దగ్గరలో ఉందనేది నా నమ్మకం. కాబట్టి ఇన్ని రోజులు వెయిట్ చేశారు. ఏమంటే కొంచెం నెగిటివ్గా ఉండే ఆడియోలు విని దయచేసి ఇంకాస్త ఆందోళన అయితే పడకండి.
ఇంకా ఆటోమేటిక్గా దగ్గరలో ఉండబోతుంది కాబట్టి అందరూ కొంచెం ఆ సమయం కోసం అయితే వేచి చూడండి అనేది నా సలహా మాత్రమే. అదేవిధంగా మనకు ఎల్సీ లీడర్ విక్టర్ ఒలాజీడే నుంచి ఒక మంచి సందేశం అయితే వచ్చింది. ఒక్కసారి ఆయన మాటల్లో మనం విందాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న onpassive యొక్క ఫౌండర్స్ అందరికీ నమస్కారం. onpassive ఎదుర్కొంటున్న సవాళ్ళు ఆలస్యంతో సంబంధం లేకుండా ఒక విషయం మీకు తెలియజేయాలనుకుంటున్నాను. onpassive ఇప్పటికే విజయవంతమైందని నిశ్చయించుకోండి. దాన్ని ఇక ఎవరు ఆపలేరు. ఇది పూర్తి ఒప్పందం. ఫౌండర్స్ అర్థం చేసుకోండి. onpassive ఇప్పటికే విజయవంతమైందని నిశ్చయించుకోండి అని క్లారిటీ ఇస్తున్నారు. ఇక కఠినమైన సమయాలు ఎన్నటికీ ఉండవని గుర్తుపెట్టుకోండి. అంటే మీరు సరే ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు వెయిట్ చేశారు, కఠినంగా వెయిట్ చేశారు, మరి ఆ సమయం ఇట్లే ముందు కూడా ఉండవని గుర్తుంచుకోండి అని చెప్తా ఉన్నారు. కఠినమైన వ్యక్తులు అలా చేస్తారని అంటే ఖచ్చితంగా ఎవరైతే మరి ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా కూడా మనం ధైర్యంగా ఉండాలనేది సార్ గారి కాన్సెప్టు. ఇంకా కొందరు కఠినమైన వ్యక్తులు ఎగ్జాంపుల్ తీసుకుంటే థామస్ ఎడిసన్ కానీ, హెన్రీ ఫోర్డ్ కానీ, FW Woolworth కానీ, మరి John D Rockefeller, Alexander Graham Bell, Roger Bannister, Bill Gates, Steve Jobs, Eric Evans, Jeff Bezos, Jack Ma, Mark Zuckerberg, Elon Musk మరియు సుందర్ పిచై, వీళ్ళందరూ తమ దృష్టితో ప్రపంచాన్ని విప్లవాత్మకంగా మార్చగలిగారు. అంటే ఆవిష్కరణ రూపంలో వారి వారి తెలివితేటలను మరి మేధావితనం బట్టి కొత్త విషయాలు కనుక్కోగలిగారు. అలాగే oconnect వీడియో కాన్ఫరెన్సింగ్ ప్లాట్ఫామ్తో మరి నేను ప్రత్యక్షంగా చూసిన కొద్దిపాటి నుండి యాష్ సార్ కూడా దీన్ని చేశాడని నమ్మకంగా ఉంది. అంటే మరి యాష్ సార్ ఆవిష్కరణ oconnect అనేది మరి ఎంత బాగా ఉందో ఈ మాటను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఇందాక చెప్పిన వాళ్ళతో పాటుగా యాష్ సార్ కూడా oconnect అనే ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్తో వాళ్ళ జాబితాలో మరి చేరిపోయారని సార్ చెప్తా ఉన్నారు. అదేవిధంగా మా CEO ash sir యొక్క మొరటుతనం, సంకల్పం, స్థితిస్థాపకత, ఫోకస్, అతని do or die attitude ఈ ప్రపంచంలో ఇతరులకు లేదని చెప్తా ఉన్నారు. మరి ఆయన ఏదైనా ఒక విషయం అనుకుంటే ఆ మొండి పట్టుదల అనేది ఆయన్ను ఖచ్చితంగా లక్ష్యాన్ని చేరుకునేలా చేసింది. మరి అతని మిషన్లో భాగమైనందుకు నేను నిజంగా ఆశ్చర్యపోయాను మరియు చాలా విశేషమైనది.
చూడండి, మనం ఎంత అదృష్టవంతులో ఇలాంటి అద్భుతమైన ప్లాట్ఫామ్లో మనం కూడా ఫౌండర్ రూపంలో ఉన్నందుకు నిజంగా మనం రేపొద్దున జరగబోయే విషయాలను చూస్తే ఇలానే మనం కూడా అనుకోగలుగుతాం ఖచ్చితంగా. అదేవిధంగా సార్ ఇంకా ఏం చెప్తున్నా అంటే, నేను చాలా అడిక్ట్ అయ్యాను, నిమగ్నమై ఉన్నాను, మరియు నేను మా onpassive వ్యాపారాన్ని చాలా దగ్గరగా అనుసరిస్తున్నాను. చూడండి, విక్టర్ సారు చాలా అడిక్ట్ అయ్యారంట onpassive అప్డేట్స్ రేపు జరగబోయే పరిస్థితులు బట్టి మరి ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందో, అదేవిధంగా అందులో నిమగ్నమై ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. onpassive వ్యాపారాన్ని చాలా దగ్గరగా సార్ విషయాలు తెలుసుకుంటూ మరి అనుసరిస్తూ ఉన్నానంట. అందుకే సార్ పిల్లలు సార్కు onpassive మ్యాన్ అని ముద్దు పేరు పెట్టుకున్నారంట. చూడండి, మరి onpassive గురించి ఎంత డీప్గా అయినా స్టడీ చేస్తున్నారో. కాబట్టి మనకేం చెప్తున్నారంటే, ఎప్పుడు ఆశను కోల్పోకండి, సానుకూలంగా ఉండండి, మరియు మీ కళను ఎప్పుడు వదులుకోకండి. నేను చూసిన దాన్ని మీరు చూడకపోవచ్చు, కానీ అది జరుగుతుందని దేవుణ్ణి నమ్మండి అని చెప్తా ఉన్నాడు. అంటే మరి కంపెనీ యొక్క ఆ జరిగే అప్డేట్స్ సార్ గారు అంత దగ్గరగా చూశారంట. మరి నేను చూసిన దాన్ని మీరు చూడకపోవచ్చు. అంటే సార్ గారు ఆటోమేటిక్గా OS 2.0 చూశారంట. అదేవిధంగా వ్యాలెట్లో కూడా అద్భుతాన్ని సార్ చూశారంట. అందుకే మీరు చూడలేదు కాబట్టి మీరు ఎప్పుడు వదులుకోకండి మీ కలలని చెప్తా ఉన్నాడు. కాబట్టి సర్వశక్తివంతమైన దేవునికి ఆయన చేసిన వాటన్నిటికీ కృతజ్ఞతలు. మహిమనివ్వడానికి మీకు ప్రతి కోర్సు ఉంటుంది. మరి దేవుని వల్ల మనం ఏమైతే ఇన్ని రోజులు కోరుకున్నామో అవన్నీ ఇవ్వడానికి ప్రతిదీ మనకు ఉంది అని చెప్తా ఉన్నాడు. దాన్ని గెలవడానికి మనందరం ఉన్నాం. మీ వినయపూర్వకమైన సేవకుడు విక్టర్ ఒలాజీడే. చూడండి, మరి ఎల్సీ లీడరు ఇంత పాజిటివ్గా మన కోసం మరి ధైర్యమైన విషయాలు చెప్పడం జరిగింది. సో ఎల్సీ లీడర్లు ఆల్రెడీ మరి OS 2.0ను చూశారు కాబట్టి వాళ్ళు అంత బలంగా చెప్పగలుగుతున్నారు. సో మా అదృష్టం మనకు కూడా కొన్ని అడుగుల దూరంలో ఉంది. కాబట్టి ఎలాంటి నెగిటివ్, ఎలాంటి డిసప్పాయింట్ మరి మాటలు మీరు వింటే మీ ఆలోచన వేరే ఆలోచనకి వెళ్తుంది. కాబట్టి కంపెనీని అప్డేట్స్ తెలుసుకుంటూ ఖచ్చితంగా ముందర ఉంది అనే ఆలోచన మాత్రమే ఉండండి. అప్పుడు మీరు కూడా చాలా సానుకూలంగా ఉండగలుగుతారు. అది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. కాబట్టి don't worry, ముందు మంచి క్షణాలు ఉన్నాయి, రాబోతున్నాయి, నమ్మండి. Thank you. జై onpassive, జై ashmufare సార్.